ప్రేక్షకులకు నమస్తే. పాలిటిక్స్, డిప్లొమసీ ఇవి చాలా సున్నితమైన అంశాలండి. ఒక వ్యక్తి పొలిటిక్స్ గురించి మాట్లాడినా లేకుంటే డిప్లొమసీ చేసినా అది చాలా నేర్పుగా <clears throat> చేయాల్సి వస్తుంది. మనం మాట్లాడే మాటలు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక లెవెల్లో ఉన్న వ్యక్తి ఎలా మాట్లాడాలి అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనము President of United States U S A Donald Trump గారిని చూసాం. ఈయన ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఒక మాట మాట్లాడాడు. నేను ఎప్పుడైతే ప్రెసిడెంట్గా ఎలక్ట్ అవుతానో ఇరవై నాలుగు గంటల్లో నేను యుక్రెయిన్ రష్యా వారిని ఆపుతాను అని. అంటే <clears throat> ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. చాలామంది ఈ స్టేట్మెంట్ని చాలా సీరియస్గా తీసుకోవాలి, సీరియస్గా తీసుకొని ఆపించాలి. అంటే ఓకే, ప్రెసిడెంట్ ఆఫ్ యునైటెడ్ స్టేట్స్కి అంత పవర్ ఉంటుంది, ఎందుకంటే చాలా పవర్ఫుల్ కంట్రీ అది, ఆర్థికంగా మిలిటరీగా అన్ని రకాలుగా కూడా పవర్ఫుల్లే. కానీ డిప్లొమసీ అక్కడ జరగలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, డొనాల్డ్ ట్రంప్ గారు ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యారు. ఇంటెన్షన్ సరైందే కావచ్చు, కానీ ఆ యుద్ధాన్ని ఆపలేకపోయారు. ఒక స్టేజ్లో ఈ జెలెన్స్కీని కూడా వైట్ హౌస్కి పిలిచినప్పుడు <clears throat> Zelensky కూడా ఆయన మాట వినలేదు. అంటే తను సరైన విధంగా మాట్లాడలేకపోయాడా, కన్విన్స్ చెయ్యలేకపోయాడా, లేకుంటే తన పవర్ని చూపెట్టలేకపోయాడా? సో ఇది ఇక్కడ డిప్లొమాటిక్ ఫెయిలియర్ అండి. ఇంకోటి, టర్కీలో కూడా యుక్రెయిన్కి రష్యాకి మధ్యలో ఏదో టాక్స్ జరగాలన్నారు. అదే సమయంలో జెలెన్స్కీ ఏం చేశాడు, రష్యా మీద దాడులు చేశాడు, అది కూడా డ్రోన్స్తో. అది చాలా నేర్పుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఏదో ప్లాన్ చేశాడంట. చేసి వార్ ప్లేన్స్ మీద, బాంబర్స్ మీద దాడి చేశాడు. సో డొనాల్డ్ ట్రంప్ గారు ఎన్నో ప్రయత్నాలు చేశారో చెయ్యలేదో తెలియదు, కానీ ఒక మాట మాట్లాడారు, అది నెరవేరలేదు. అయితే ఇవన్నీ చెప్పడానికి ఇంకో కారణం కూడా ఉందండి. డొనాల్డ్ ట్రంప్ గారు దాదాపు ఒక పది సార్లు పదమూడు సార్లు అని కొందరు అంటారు, పాకిస్తాన్ భారతదేశం మధ్యలో ఏదైతే ఆ కాన్ఫ్లిక్ట్ వచ్చిందో, అంటే ఆపరేషన్ సింధూర్ అప్పుడు, దాన్ని నేనే మీడియేట్ చేసి ఆపగలిగాను అని తను చెప్పుకున్నాడు. ఇదే విషయాన్ని చాలామంది పొలిటికల్ పార్టీలు, మన దేశంలో ఉన్న పొలిటికల్ పార్టీలు, అంటే మోదీ గారు ఆగిపోయారు, సీజ్ ఫైర్ చేశారు యుఎస్ ప్రెషర్ మీద అని ఒక నెరేటివ్ని బిల్డ్ చేశారు. ఇక లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీ గారు అయితే నరేందర్ సరెండర్ అని ఏదో జోక్ కూడా చేశారు. అయితే మనకు తెలిసిందే, జీ సెవెన్ ఏదైతే మీటింగ్ కెనడాలో జరిగిందో, జీ సెవెన్ మెంబర్ కాదు భారతదేశం, కానీ భారతదేశాన్ని జీ సెవెన్ కంట్రీస్ నెగ్లెక్ట్ చెయ్యలేవు. ఎందుకంటే భారతదేశం ఒక మిలిటరీ పవర్గా కూడా ప్రూవ్ చేసుకుంది. ఆల్రెడీ మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకనామీ చేసుకున్నప్పుడు కెనడా ఏదైతే హోస్ట్ చేస్తుందో అది తప్పనిసరిగా భారతదేశాన్ని పిలవాల్సి వస్తుంది. అది కాకుండా అంతకుముందు ఏదైతే లీడర్షిప్ ఉందో అది ఎప్పుడు కూడా ఈ ఖాళిస్తానీ ఖాళీ ఖాళిస్తానీ సపోర్ట్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు కొత్త ప్రైమ్ మినిస్టర్ ఏంటంటే కొంచెం ట్రెండ్ మారింది, భారతదేశంతో మంచి విలువలు కావాలి అన్నట్టు ట్రంప్ గారిని పిలిచారు. కొంచెం లేటుగా పిలిచారు. అది కూడా ఇష్యూ అయిపోయింది చాలామంది పొలిటికల్ పార్టీకి. సో మొత్తానికి పిలిచినప్పుడు మోదీ గారు అక్కడికి వెళ్ళారు. అయితే మోదీ గారు వెళ్ళినప్పుడే మనకు ఆల్రెడీ తెలుసు, ఇక్కడ ఇజ్రాయెల్ ఇరాన్ వార్ జరుగుతుంది. సో బహుశా దానికోసమనేమో ట్రంప్ గారు కొంచెం ఎర్లీగా వైట్ హౌస్కి అంటే యుఎస్కి వెళ్ళిపోయారు. సో నరేంద్ర మోదీ గారు బహుశా పర్సనల్గా కలిసి ట్రంప్తో మాట్లాడదాం అనుకున్నారేమో, కానీ అది కాలేదు. కాబట్టి మోదీ గారు ఏం చేశారంటే ట్రంప్ గారికి కాల్ చేశారు, ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడారు. ఈ మాటలు కూడా దేని గురించి అంటే ఆపరేషన్ సింధూర్ ఏంటి, ఎందుకు చేశాము, మేము టెర్రరిస్ట్ హౌడ్ హైడౌట్ల మీద బాంబులు వేసాము, ప్రిసిషన్ స్ట్రైక్ చేశాము, ఇది నాన్ ఎస్కలేటరీ, ఇవన్నీ చెబుతూ మేము ఎవరి ఎవరు కూడా వచ్చి మధ్యస్థం చేస్తామంటే మేము ఊరుకోము, మేము యాక్సెప్ట్ చేయము అని చెప్పారు. చెప్పిన తర్వాత విక్రమ్ మిస్త్రీ గారు వచ్చి ఆ ట్రాన్స్క్రిప్ట్ ఏదైతే కాల్ ట్రాన్స్క్రిప్ట్ ఉందో దాన్ని కూడా బయట పెట్టి తను కూడా ఆ మాట మళ్ళీ చెప్పారు. అంటే అలా చెప్పడానికి కారణం ఏంటంటే మేబీ అపోజిషన్ లీడర్స్ దీన్ని పెద్ద ఇష్యూ చేసి మోదీ గారు సరెండర్ అయిపోయారు యుఎస్కి అని చెప్పడం వల్ల చేశారు. చాలామంది మీరు అడగొచ్చు, మోదీ గారు ఈ అపోజిషన్ లీడర్స్ చెప్తున్నప్పుడే దాన్ని కౌంటర్ చేస్తే అయిపోయేది కదా, అక్కడ పోయి ఎందుకు చేశారు కాలు అంటే, మేబీ మోదీ గారు ఏమనుకొని ఉంటారంటే, ఎట్లాగో జీ సెవెన్కి వెళ్తాను కాబట్టి అక్కడ నేను మోదీ గారు అంటే ట్రంప్ గారితో డైరెక్ట్గా కలిసి అక్కడ మాట్లాడి అవి ఫుటేజ్ని రిలీజ్ చేద్దాం అనుకున్నారేమో. కానీ ట్రంప్ గారు యుఎస్ వెళ్ళిపోవడంతో ఫోన్ చేసి ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. ఇది పొలిటిక్స్ అండి, ఇది డిప్లొమసీ. ఇప్పుడు ఒకరి మీద ఎవరన్నా ఆరోపణలు చేస్తున్నారు అనుకోండి, దాన్ని ఎక్కడ ఎలా ఏ విధంగా కౌంటర్ చేయాలనేది కూడా ఒక టాలెంట్ అన్నమాట. ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడి తన లెవెల్ని దించుకోవడం అనేది నాకు తెలిసి మోదీ గారికి ఇష్టం ఉండదు. ఎందుకంటే మోదీ గారు ఏ మాట మాట్లాడినా చాలా క్యాల్కులేటెడ్గా, చాలా సిస్టమేటిక్గా మాట్లాడతారు. కానీ మనం ట్రంప్ని చూస్తే అలాంటి మ్యాచ్యూరిటీ మనకు కనపడదు. ఎందుకంటే సీజ్ ఫైర్ కానీ ఆ గ్యాప్ ఏదైతే ఇచ్చారో ఆపరేషన్ సింధూర్ తర్వాత, అది ఇయ్యడం కూడా ఓన్లీ డీజీఎంఓ లెవెల్లో జరిగింది. సో చాలా క్యాల్కులేటెడ్గా మాట్లాడతారు. కానీ ట్రంప్ గారు ఏంటంటే లేని క్రెడిట్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ట్రంప్ గారు లేని క్రెడిట్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. లేని క్రెడిట్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. నా నాకు మీ చేతిలో అంత పవర్ ఉంది, ఒక పెద్ద దేశం ఉంది యుఎస్ఏ, దానికి మీరు ప్రెసిడెంటు. మీరు నేర్పుగా మాట్లాడడం కనుక అలవర్చుకొని, అంటే కొంచెం డిప్లొమాటిక్గా, పొలిటికల్గా మ్యాచ్యూరిటీతో మాట్లాడగలిగితే తప్పనిసరిగా మిమ్మల్ని అందరూ పట్టించుకుంటారండి. ఎందుకు పట్టించుకోరు? కానీ ఇక్కడ ప్రాబ్లం అంతా ఏంటంటే మోదీ గారికి ఉన్నంత మెచ్యూరిటీ ట్రంప్ గారికి లేదు. మన దేశంలో ఉన్న పొలిటికల్ పార్టీలు కూడా ఎలా ఉన్నాయండి, వీళ్ళు ఏం చేస్తుంటారంటే దేశాన్ని తిట్టడం, బీజేపీని తిట్టడం, ఈ రెండుటి మధ్యలో కూడా వీళ్ళకు డిఫరెన్స్ తెలియదు. ఇప్పుడు బీజేపీని క్రిటిసైజ్ చేయాలండి, గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేయాలి. ఇంకో పక్క మీరు దేశాన్ని తిట్టాలి. ఈ రెండుటికి మధ్యలో డిఫరెన్స్ కూడా తెలియదు. అంటే ఇదంతా కూడా పొలిటికల్ ఇమ్యాచ్యూరిటీ అనుకోవచ్చు, లేదంటే ఒక రకమైన ప్రపగండా కూడా అనుకోవచ్చు. కావాల్సుకొని వీళ్ళు చేస్తుండొచ్చు. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. ఈ ఆసిఫ్ మునీర్ అనేట ఆయన ఎవరైతే ఫీల్డ్ మార్షల్ అంటారు, ఫీల్డ్ మార్షల్ అన్నారు కానీ is a field marshal. ఈయనని ఈయన యుఎస్కి వెళ్ళాడు. ట్రంప్ గారితో ఏదో లంచ్ చేస్తాడో డిన్నర్ చేస్తాడో మనకు తెలీదు. చేయొచ్చండి, ఎందుకంటే పాకిస్తాన్ ఆల్రెడీ దివాలా స్టేట్ కాబట్టి ఇక్కడ ఫుడ్ ఉండదు. అక్కడ పోయి తింటున్నాడేమో, తినియండి. మోదీ గారికి అంత అవసరం లేదు. మోదీ గారికి వైట్ హౌస్లో పోయి తినాల్సిన అవసరం లేదు కదా. ట్రంప్ గారు మోదీ గారిని కూడా ఇన్వైట్ చేశారు. కానీ మోదీ గారు ఆ థర్టీ ఫైవ్ మినిట్స్ ఏదైతే మాట్లాడారో ఫోన్ కాల్, అది చూసిన తర్వాతనే ట్రంప్కి అర్థమైంది ఏంటంటే మోదీ అనవసరమైన క్రెడిట్ తీసుకోవడానికి నేను ఆడిన నాటకాల పట్ల కోపంగా ఉన్నాడని అర్థమైంది ఆయనకి. అందుకే మీరు జీ సెవెన్ అయిపోతే మా దేశానికి రండి, వైట్ హౌస్కి రండి, మనం మాట్లాడుకుందామంటే I'm busy అని చెప్పాడు. ఇదండి పవర్. యుఎస్ ప్రెసిడెంట్ పిలిచినా నేను రాను, I'm busy అని చెప్పాడు కదా. This is politics, this is diplomacy. ఎప్పుడు తగ్గాలో ఎప్పుడు నెగ్గాలో తెలిసిన వాడు పొలిటీషియన్. ఆ మెచ్యూరిటీ చాలా తక్కువ మందికి ఉంటుందండి ఈ రోజులలో పొలిటీషియన్స్కి. బట్ మన అదృష్టం ఏంటంటే మోదీ గారికి ఆ మెచ్యూరిటీ ఉంది. ఎప్పుడు ఏం చెయ్యాలి, ఎప్పుడు మాట్లాడాలి అది ఆయనకు తెలుసు. అంటే మీరు అనుకోవచ్చు మోదీ గారిని మీరు బాగా పొగుడుతున్నారండి అంటే, పొగడడం కాదండి, ఆయన ఎలా మాట్లాడతాడో చూడండి, ఎలా పని చేసుకొస్తాడో చూడండి. ఇప్పుడు టెర్రరిస్ట్ అటాక్ జరిగింది పహల్గామ్లో, నేను చింపేస్తా పొడి చేస్తా ఏం అనలేదు. ఏ టైంలో వేయాలో ఆ టైంలో మేము పనిష్ చేస్తామని చెప్పాడు, చేసి చూపెట్టాడు. That is how politics, diplomacy works. That is the planning of a leader. కానీ అన్ఫార్చునేట్లీ ట్రంప్ గారికి ఆ మెచ్యూరిటీ లేదు. ఆ మెచ్యూరిటీ మన ఆపోజిషన్ లీడర్స్కి కూడా లేదు. సో అందుకే అనుకుంటా గులాం నబీ ఆజాద్ గారు ఒక వింతైన స్టేట్మెంట్ ఇచ్చారు మన లీడర్ ఆఫ్ అపోజిషన్ మీద. అది మీరు యూట్యూబ్కి వెళ్ళి చూసుకోండి. సో మనం ఒక రకంగా అదృష్టవంతులమేనండి. మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మనం ఆయనను చూస్తున్నాము, ఆయన లీడర్షిప్ వెనకాల మనం నడుస్తున్నాం. సో అది ప్రేక్షకులు. సో నేను చెప్పిన ఈ జియో పొలిటికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో మీకు ఎలా నచ్చాయో తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరో మంచి ఇష్యూతో మీ ముందుకు వస్తాను. నమస్తే.